అంటే మీకు ఎంత ఖర్చు అవుతుంది ఆయిల్ నాలుగు అవుతుందా నాలుగులో బాగా మాడి నల్లగా అయిపోయింది ఆల్బులన్నీ కలెక్ట్ చేసి పెట్టుకోండి మీ ఇప్పుడు ఎలా నా నంబర్ కూడా ఇచ్చాను వాళ్ళు కలెక్ట్ చేసుకొని మీ దగ్గర ఏజెన్సీ ఉంటుంది అది బయోటీసెల్ గా కన్వర్ట్ చేస్తారు ఎక్కడో ట్రై చేస్తారు లేకుంటే ఎక్కడో వేరే దాన్ని వాడుకుంటా ఇలా వాడుకోండి ఆ తర్వాత ఎక్కడైతే ఉందో స్టోరేజ్ అది కొంచెం నీట్ గా దాని మీద

Rapa, Kasalra. ಠಮಳಿರು. ಅದೇ ವಾಡತು ಮಾಡಿನು ವಾಡಿನು. ವಾಡಿನು ವಾಡಿನು ನ್ಸಿ ನಾಸಿದ ನೀನು ನುಕೆ ನಿನು ನೀನು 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 ಹಾರಂನು ರನುದು ನದುನು ನುಕೆಯನಾ ನಾಸಿದಿನೀ ನು� ఇప్పుడే మేడం ఇప్పుడే చేశారా దేనికి వాడుతున్నారు ఇది యల్ దావాలో సంగవి సోయా సాస్ అని చెప్పేసి ఫోర్ బాటిల్స్ మనకి నోటీస్ అయ్యాయి ఈ ఫోర్ బాటిల్స్ కాకుండా ఇంకా ఫోర్ లేబుల్ లేకుండానే స్టోర్ చేసి ఉన్నారు అవి కూడా తీసుకున్నాము సో ఇవి చూసినట్టయితే మన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఒకటి సెవెన్ ట్వంటీ ట్వంటీ టూ దీనికి బెస్ట్ బీఫ్ ఆర్ మంత్స్ ఉంటుందండి అలాంటివి ఒక ట్వంటీ ట్వంటీ వన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన బాటిల్ కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంది సో స్టోర్ రూమ్లో ఇవన్నీ ఫోర్ బాటిల్స్ కూడా మనం సీజ్ చేసాము యాజ్ పర్ యాక్ట్ దీనికి మనం జేసీ గారి దగ్గర ఫైల్ చేసుకున్నాము సో యాజ్ పర్ ఆయన ఆర్డర్ అవన్నీ కేసు అంతా ఫైల్ చూసిన తర్వాత సార్ ఇంపోజ్ చేస్తారండి ఫైల్ అవును తీయకూడదు మా మా హక్కు కదా మేము తీయాలి కదా నువ్వు తీసింది చాలా అనేది ఏంది అవును నాకు కావాల్సిన మేడం ఏం తనిఖీలు చేస్తున్నా తీసుకుంటాం మేము అవును మీరు ఏదో మాట్లాడుతాను కదా మీడియాని అందుకోసం తీస్తున్నా నువ్వు సార్ తీయడం అనడం ఏంది సాల్ రన్ మీరేందన్న చెప్పేది తీస్తాను తీసుకో ఆ తీసుకుంటా ఓకే యోర్ అన్న రా అందరికి ఈ కలెక్టరేట్ నుంచి మనకి కంప్లైంట్ రావడం జరిగింది రాయల్ డాబాలో కల్తీ జరుగుతుంది ఆహారానికి సంబంధించి నాణ్యత లేదు అని చెప్పేసి సో ఆ దాని బేస్ చేసుకొని మనం ఇవాల రైడ్ చేయడం జరిగింది రాయల్ డాబా గుత్తి హైవే మీద గుత్తి టు కర్నూల్ హైవేలో సిచ్యువేటెడ్ అయ్యింది అండి ఇది సో మనం ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు ప్రొపరేటర్ రాము రాయల్ గారు ఉన్నారు ఆయన సమక్షంలోనే తనిఖీ చేయడం జరిగింది ఆ తనిఖీలో మనం చూసింది ఏంటంటే ఎక్స్పైర్డ్ స్టాక్ అయితే ఉందండి ఆ ఎక్స్పైర్డ్ స్టాక్ని యాజ్ పర్ రెఫరెన్స్ యాక్ట్ మనం సీజ్ చేయడం జరిగింది దాంతోపాటు ప్రైస్ ఎక్కువ ఉన్నాయి ఆ ప్రైస్కి కంట్రోల్ చేయడానికి ఇన్సెక్టిక్యూటర్ కూడా అడాప్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పాము దాంతోపాటు హైజనిక్ రిక్వైర్మెంట్స్ కూడా మీట్ అవ్వట్లేదు ఫుడ్ హ్యాండ్లర్స్ కూడా గ్లౌజ్ క్యాప్స్ ఆ తర్వాత వాళ్ళకు ఉండే గోర్లు కూడా కత్తిరించుకోవాలి అలాంటి మినిమం హైజీన్ కూడా మెయింటైన్ చేయట్లేదు వాళ్ళకి అదే రెక్టిఫై చేసుకోమని చెప్పడం జరిగింది అలానే వీళ్ళు వీళ్ళు ఎప్పటి నుంచో ట్వంటీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్న ఫుడ్ లైసెన్స్ లేకుండా చేస్తున్నారు సో ఇవాళ నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది వాళ్ళు వెంటనే ఏడు రోజుల లోపు తీసుకోవాల్సి వస్తుంది ఏడు రోజుల లోపు కనుక వాళ్ళు తీసుకోకపోతే వెంటనే మనం కేసు ఫైల్ చేయడం జరుగుతుంది అదే కాకుండా మీరు వాళ్ళు మిమ్మల్ని అడ్డుకునే పరిస్థితి వాళ్ళు ఎలా అంటే అలా గా వర్డ్స్ కూడా యూజ్ చేస్తున్నారు ఎలా అంటే అలా దౌర్జన్యంగా మాట్లాడుతూ మీరు ఎలా చేస్తారు అలా చేస్తారని చాలా దారుణంగా మాటలు అనడం కూడా జరిగింది దాన్ని సార్ట్అట్ చేస్తూ కూడా మనం లాస్ట్ వరకు కూడా సిఐ సార్ కానివ్వండి ఇక్కడ మన విజిలెన్స్ పనీంద్ర సార్ సమక్షంలో వాళ్ళు మాకు గైడ్ చేయడం వల్ల ఇది కంప్లీట్గా వాళ్ళ చేత సిగ్నేచర్స్ చేంజ్ చేసుకొని కేసు క్లోజ్ చేయడం జరిగింది ఇది త్వరలో ఇప్పుడు జేసీ సార్ దగ్గర కూడా ఫైల్ చేస్తాం మేజర్ గా ఇది సంఘవి సోయా సాస్ అని చెప్పేసి ఎక్స్పైర్డ్ ఐటమ్స్ కూడా వాళ్ళు స్టోర్ రూమ్ లో పెట్టడం జరిగింది సో దానికి తగ్గట్టు బిల్స్ కూడా అడిగాము ఆ ప్రొడక్ట్స్ వాళ్ళు ప్రొడక్ట్స్ బిల్ కూడా డిస్క్లోజ్ చేయలేదు సో దాన్ని మనం సీజ్ చేసాము చికెన్ మన స్టోరేజ్ రెఫ్రిజిరేటర్స్ అయితే తనిఖీ చేయడం జరిగింది వాళ్ళు స్టోరేజ్ చేస్తుంది కూడా ఓపెన్ గా బాయిల్డ్ చికెన్ కూడా పెట్టారు దానికి బిల్స్ అడిగితే కూడా లేదు అన్నారు సో అది డెస్ట్రాయ్ చేయడం జరిగింది తర్వాత ఇలాంటివి మళ్ళీ రిపీటేట్గా చేయకూడదు అని చెప్పేసి వార్నింగ్ కూడా ఇచ్చేయడం జరిగింది